శ్రీమాత్రే నమః. ముప్పై ఐదు సంవత్సరాలుగా మాతృస్వరూపిణి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇదే మందిరంలో దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి.
అవును అనుక్రమ.
ఇరవై ఏళ్ల క్రితం ఇదే రోజున కుంకుమ పూజలో అమ్మవారు సింహరూపిణిగా దర్శనమిచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజును అమ్మవారు దర్శనమిచ్చిన రోజుగా విశేష పూజా హోమాలు నిర్వహిస్తూ ఉన్నాం. వెదురుపాక గాడ్ ఆధ్వర్యంలోని ఆయన ఆశీస్సులతో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా మన సంస్థ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ కుంకుమ పూజల తర్వాత విశేష అన్న సమారాధన పన్నెండున్నర నుంచి అందరికీ భక్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజు మనకి అమ్మవారు ఆవిర్భవించిన రోజుగా ఇరవై ఆరు నైవేద్యాలు సమర్పించాలని అందరూ తలచినప్పటికీ దాదాపు నలభై రకాల నైవేద్యాలు అమర్ అమ్మవారికి సమర్పించడం జరిగింది. తొమ్మిది గంటల నుంచి సరస్వతి పూజ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ
శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతవిస్తేద సాధనం. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వద్రవ్యే సమానకి స్వాహ. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణపతిం సాంగం సాయుధం సవాహనం సుశక్తిపత్నీం పుత్రపరివార సమేతం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓ పుష్పాన్ని పైన అలా చేయి ఉంచండి గణపతి మీద. స్వస్తి అమృతం వై ప్రాణామృతమా ప్రాణనైవేధాస్తను ప్రీతే ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త స్థితి మహాంతాన్ని గన్మంతు ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తస్తు ముహూర్తోస్తు.
అశ్వ ఇంద్రమా మోరీజిషః గమనితిదాః నః సపత్నాః అథతే భవంద్వింద్రాగ్నిభ్యాం ఇంద్రాగ్నిభ్యామితి ఇంద్రాగ్ని.
ప్రణతాస్మతాం.
సభాయై నమః. శ్రీ మాతృరూపిణి సేవా సంస్థ అని స్థాపించబడి దాని యందు తన గృహాన్ని కూడా అమ్మవారి యొక్క సేవకి కైంకర్యం చేసి తను అమ్మ యొక్క సేవలో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ అనుగ్రహాన్ని నలుగురికి పంచాలనేటువంటి ఉద్దేశం చేత అజ్జరపు హరిబాబు గారు తన భక్ తన భక్తిని పొందుతూ భక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం చేత ఆయనకి దగ్గరగా ఇరవై ఆరు సంవత్సరాల క్రితం అమ్మవారే సాక్షాత్కరించి ఈ రోజున జ్యేష్ఠ నక్షత్రము షష్ఠి రోజున ఇరవై ఆరు సంవత్సరాల క్రితం అమ్మవారు కుంకుమ యందు దర్శనం ఇచ్చి ఉన్నది. అక్కడ లగాయతు ఎంతో వైభవపేతంగా వారు గురుదేవులుగా స్వీకరించినటువంటి శ్రీ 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 విజయదుర్గా పీఠాధిపతులు వెదురుపాక గాజు గారు ఆయనకి సాక్షాత్తు అమ్మవారు మంత్రోపదేశం చేసినట్లయితే వీరికి దర్శనం ఇచ్చి అమ్మ అనుగ్రహించింది.